ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశుల వారు మాటలతో మాయ చేయడంలో మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. మరి వాళ్ళు ఎలా మాయ చేస్తారు వాళ్ళ మాటలతో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ప్రపంచంలోని మనుషులందరూ నిత్యం మాట్లాడుకుంటూ ఉంటారు. కేవలం మాటలతోనే ప్రపంచం నడుస్తుందని కూడా చెప్పొచ్చు. మాటలు లేని మనిషి జీవితాన్ని అస్సలు ఊహించలేము. అయితే అందరూ ఆకట్టుకునేలా మాట్లాడలేరు. కేవలం కొందరు మాత్రమే ఎవరినైనా ఆకట్టుకునేలా మాట్లాడతారు. చాలా మంది అలాంటి వారి మాటల కోసం ఎంతో ఆతురతతో ఎదురు చూస్తూ ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశుల వారు అందరినీ ఆకట్టుకునేలా మాట్లాడతారట. ప్రేక్షకులను నవ్వించడం, వారిని ఉత్సాహపరచడం వంటివి చేస్తారట. ఇంతకీ ఏ రాశుల వారు వారి ప్రసంగాల ద్వారా లేదంటే వారి మాటల ద్వారా ఆసక్తికరంగా మారుస్తారు, హాస్యాన్ని పంచుతారు? మరి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారు లాభాలు లేదా నష్టాల గురించి ఎప్పుడూ పట్టించుకోరు. అందుకే వీరు మంచి పబ్లిక్ స్పీకర్గా కూడా గుర్తింపు పొందుతారు. అయితే వీరు ఏదైనా తప్పులు చేసినప్పుడు వాటి నుండి పాఠాలు కూడా నేర్చుకుంటారు. అయితే ప్రసంగంలో ఏదైనా తప్పులు చేస్తే వాటిని కవర్ చేసుకునేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఇక ప్రేక్షకులతో సన్నిహితంగా ఉండటానికి, మానవత్వాన్ని పంచుకోవడానికి సిద్ధంగా ఉండాలని వారికి బాగా తెలుసు. ఇక mithuna rasi. ఈ రాశి వారి వాక్చాతుర్యం ఏ విధంగా చూసినా అసాధారణమైనగా ఉంటుంది. ఇదే వీరిని మంచి పబ్లిక్ స్పీకర్గా చేస్తుంది. వీరు చాలా విషయాలపై పరిజ్ఞానం కలిగి ఉంటారు. అంతేకాదు వ్యక్తిగతం అద్భుతమైన ఫలితాలను కూడా కలిగి ఉంటారు. నిజాయితీగా పనిచేస్తారు. వీరంతా వాస్తవికతతో సన్నిహితంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. వారు చెప్పే ప్రతి విషయాన్ని ప్రేక్షకులు కూడా వినాలని కోరుకుంటారు. ఇక simha rasi. ఈ రాశి వారు అద్భుతమైన పబ్లిక్ స్పీకర్గా ఉంటారు. ఎందుకంటే వారు ఎలాంటి పరధ్యానం లేకుండా ప్రేక్షకుల ముందుకు ధైర్యంగా వచ్చేస్తారు. వీరంతా ప్రజలతో ఎక్కువగా మాట్లాడటం మరియు ప్రజల్లో ఉండటానికి ఇష్టపడతారు. ఈ రాశి వారు ఎలాంటి పరిస్థితుల్లో అయినా ప్రేరేపించబడిన నాయకుడు లేదా నాయకత్వ గుణంలో జన్మించిన వ్యక్తి మాత్రమైతే కాదు. ఇంట్లో మరియు బహిరంగంగా మాట్లాడేటప్పుడు వారికి మంచి ఉద్దేశం మరియు ఉత్సాహం ఉంటుంది. వీరు ప్రజలకి ఏదైనా సందేశం ఇవ్వాలంటే దానిపై వారికి పూర్తిగా నమ్మకం ఉంటుంది. అది విన్నవారు కూడా వీరి మాటలను అంగీకరిస్తారు. ఇక simha rasi వారు ఎల్లప్పుడూ ఏ పరిస్థితులైనా నమ్మకంగా ఉంటారు. ఇలాంటి లక్షణాలే ప్రేక్షకులు కూడా నచ్చుతుంది. ఇక తులారాశి. ఈ రాశి వారు అందరితో సరదాగా సంభాషణ చేస్తారు. వీరి మాటలు ప్రజల మనసును హత్తుకుంటాయి. వీరు ప్రేక్షకులను మెప్పించడానికి హాస్యం లేదా స్టాండప్ కామెడీ కూడా చేస్తారు. వీరు తమ మాటల్లో జోకులను జోడించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. తులారాశి హాస్య భావన అంటే వారి ప్రసంగంలో అవమానకరమైన మరియు బాధ కలిగించే అంశాలు కూడా ఉండవు. అందుకే వీరి మాటలు అందరికీ ఆసక్తికరంగా మరియు ఆకర్షణీయంగా ఉంటాయి.
వీరంతా ఎక్కువగా సత్యాన్ని మాట్లాడేందుకు ప్రయత్నిస్తారు. అయితే ఎవరిని నమ్మవద్దని కూడా చెబుతూ ఉంటారు. ఇక vruschika rasi. ఈ రాశి వారు మంచి పబ్లిక్ స్పీకర్గా ఉంటారు. ఎందుకంటే వీరు ప్రసంగాలలో ప్రేక్షకులు ఎలాంటి సందేశం కోరుకుంటున్నారో వారికి బాగా తెలుసు. వీరు ప్రతి ప్రసంగం లేదా ప్రదర్శన సందర్భానికి అనుగుణంగా అత్యంత ఆకర్షణీయంగా ఉంటుంది. ఇది ప్రేక్షకులను ఇట్టే హత్తుకుంటుంది. ఈ రాశి వారి వ్యూహం ఏమిటంటే వారు ఏమి చెప్పాలనుకుంటున్నారో చాలా ఆసక్తికరంగా మరియు ప్రత్యేకమైన రీతిలో చెబుతూ ఉంటారు. ఇక kumbha rasi. ఈ రాశి వారు తమ ప్రసంగంలో చాలా సృజనాత్మకంగా ఉంటారు. ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించడానికి ఆడియో విజువల్స్ను ఉపయోగించడానికి కూడా వెనుకాడరు. ఈ రాశి వారు ప్రేక్షకులంతా ఏం చేస్తున్నారో అందరికీ చెబుతూ ఉంటారు. అలాగే వీరి ప్రసంగంలో ఏదో ఒక సందేశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఆ రాశి ఖచ్చితంగా ఇతరులను మాయ చేయడంలో, అంటే మాటలతో మాయ చేస్తారు, కానీ ఆ మాటల గారడీ వల్ల వారికి మేలే కలుగుతుంది ఈ రాశుల వల్ల. ఇందులో కానీ మీరు వాక్చాతుర్యం కలిగిన రాశి వారైతే మీకు చాలా హ్యాట్స్ ఆఫ్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.